అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. మేష రాశి వారి యొక్క జాతకం ప్రకారం మేష రాశి వారికి ఒక చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుందని మీరు నమ్ముతారా? నిజంగా మీరు అపారమైనటువంటి ధనవంతులుగా మీకు ఒక మంచి అవకాశం అయితే మీ తలుపు తట్టబోతుందనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ మేషరాశి వారి జాతకం ప్రకారం ఏ చెట్టు దగ్గర వీరికి కోట్ల ఖజానా లభించబోతుంది? మీ జీవితంలో ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి విషయాలను ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మరి ఎవరైతే కొత్తగా మేషరాశి వారు మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మేషరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభాలు ఏమిటి, ఎవరితో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి జాతక ఫలితాలు మీరు అనుభవించబోతున్నారు అని కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. అయితే ఈ రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. ఇక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే చాలా తెలివైనటువంటి వారు. అలాగే ఏ విషయాన్నైనా కానీ ఆచితూచి ఆలోచించి మరి ఒకటికి పదిసార్లు జాగ్రత్త తీసుకొని నిర్ణయాన్ని అనేది తీసుకుంటారు. అంతేకాకుండా పెద్దల యొక్క నిర్ణయాలను కానీ, కుటుంబ సభ్యులు కానీ, బంధువర్గాలు కానీ, స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ ఇలా ఎవరైనా కానీ వీరికి ఏదైనా ఒక సూచన కానీ సలహా కానీ ఇస్తే తూచా తప్పకుండా పాటిస్తారనమాట. వీరికి ఎంతో తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా ఎదుటివారి యొక్క సలహా ఎలా ఉంటుందనేది ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా పరిశీలించి అందరి సలహాలను ఆలోచించి ఒక సరైనటువంటి నిర్ణయానికి రావడంలో వీరికి నిజంగా చాలా మేధావితనం ఎక్కువ ఉందని చెప్పుకోవాలి. ఆలోచన విధానం, మేధస్సు కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు చేసినటువంటి సహాయాన్ని కూడా అస్సలు మర్చిపోకుండా, మర్చిపోని విధంగా కృతజ్ఞతాభావంతో వీరు ప్రతి ఒక్కరికి కూడా సహాయం అనేది చేస్తూ ఉంటారు. కార్యదీక్షత కూడా వీరికి అధికంగా ఉంటుంది. సమన్వయంతో, సహనంతో, ఓపికతో మంచి ఫలితాల కోసం ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే వీరి జీవితంలో అద్భుతమైనది, అదృష్టమైనటువంటి రోజులు కలిసి రాబోతున్నాయనే చెప్పుకోవాలి. వీరి జాతకం చూస్తే కనుక మీకు జీవితంలో కొంతమంది మనుషుల వలన మీరు చాలా రకాలుగా మోసపోయారు. ఇంకా మోసపోయేటటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మీ జీవితంలో మీ యొక్క దగ్గర బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చు, వారి వలన మీరు మోసపోయేటటువంటి ప్రమాదం అయితే కనిపిస్తుంది. కొంతమందికి ఇదివరకే ఇది జరిగి ఉండవచ్చు, మరి కొంతమందికి అయితే ఇక మీద జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జాతకం ప్రకారం మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు అనేవి ఏ సందర్భంలో అయినా కానీ ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. దగ్గర బంధువులు కావచ్చు, దూరపు బంధువులు కావచ్చండి, మీ ముందు చాలా బాగా మాట్లాడతారు. కానీ ఏంటంటే మీ వెనుకాల మీ గురించి చెడుగా ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీరు చెడ్డ పేరు తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త పడండి. వారి వల్ల మీకు కొంచెం నష్టం కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా జరుగుతుంది కాబట్టి మీరు కొంచెం ముందుగానే అప్రమత్తంగా ఉండండి. ఎంత ముఖ్యమైనటువంటి మనిషి అయినా కావచ్చు, బంధువు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వారితో మాత్రమే మన స్నేహం, మన బంధుత్వం.
అలాగే వారితో వారికి కావలసిన విధంగా వారితో మాట్లాడటం మాత్రమే ఉత్తమం. మనకు చెడును కోరుకునేటటువంటి వ్యక్తులు ఎంత దగ్గరైన వాళ్ళైనా కానీ మనం వారిని ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. లేకపోతే భవిష్యత్తులో వారి మూలంగా కొన్ని ప్రమాదాలు జరుగుతాయి. అలాగే మీతో మంచిగా ఉండేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా అనుమానించమని కాదు అర్థం. అనుమానించవలసినటువంటి అవసరం ఏమీ లేదు. అంటే వారి యొక్క మాట తీరు, వారి పద్ధతి, వారి ప్రవర్తన ఇలా ఏదో ఒక సందర్భంలో వారు మీ యొక్క చెడును కోరుకుంటున్నారు అనే విషయాన్ని మీకు ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకంటే మీరు స్వతహాగా ఎంతో మంచి తెలివితేటలు కలిగిన వారు కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా చాలా నేర్పులనే చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నిస్వార్థమైనటువంటి ప్రేమ, నిస్వార్థమైనటువంటి మంచితనం వలన కొంతమందిని మీరు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అంటే అందరూ కూడా నాలాగే నాలాగే మంచిగా ఉంటారు, నిస్వార్థంగా ప్రేమను చూపిస్తారు, మంచి మనస్ మనస్కులు అని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా అనుకోరు. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క జీవితం కొన్ని వారి వలన కొన్ని మలుపులు తిరిగేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వారితో అప్రమత్తంగా ఉండడం మీకు చాలా అవసరం. ముఖ్యంగా మీ యొక్క పర్సనల్ లైఫ్కి సంబంధించి, కుటుంబ వ్యవహారాలకు సంబంధించి, ఆర్థికపరమైనటువంటి విషయాల గురించి వారితో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. లేకపోతే లేనిపోని ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ రాశి వారికి ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు ఎలాగైతే వస్తూ ఉంటాయో పోతూ ఉంటాయో, అదేవిధంగా బాధలు ఎలా అయితే వస్తుంటాయో పోతుంటాయో మీ జీవితంలో కూడా ఉన్నాయండి. మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా సుఖాలు అయితే లేవు, సుఖాల సంఖ్య చాలా తక్కువే. అలాగని ఎప్పుడూ కూడా కష్టాలు కూడా లేవు. అంటే ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు అనేవి పగలు రాత్రి లాంటివి. మీరు ఈ విషయాన్ని అసలు మర్చిపోకండి. అలాగే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవడం, భగవంతుణ్ణి విస్మరించకుండా ప్రార్థించడం, ఖచ్చితంగా మీ జీవితంలో ఇలాంటివి సంఘటనలు కనుక ప్రతిరోజు కూడా పాటిస్తూ వస్తున్నట్లయితే ఎన్నో శుభ ఫలితాలను ఇవ్వడానికి భగవంతుడు కూడా రెడీ అవుతాడు, మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. దైవబలం కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అంతేకాకుండా మీరు కష్టాలు వచ్చినప్పుడు బాగా కృంగిపోయి భగవంతుని అంటే ఏదో ఒక మాటలు అంటూ దూషించడం ఇలాంటి పనులు అసలు చేయకండి. కష్టాలు కొన్ని రోజుల పాటు మాత్రమే ఉంటాయి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మంచి రోజులు తప్పక వస్తాయి. ఈ విషయాన్ని మీరు మనసులో ఉంచుకొని మీరు భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండడం, మీ పని మీరు ధర్మపరంగా చేసుకుంటూ పోవడం, ఇలా దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండడం వలన మీ యొక్క కష్టాలు తీర్చమని చెప్పి భగవంతుని వేడుకుంటూ ఉండడం వలన చాలా ఉత్తమమైనటువంటి పనిగా తెలుసుకోండి. చాలామంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. అంటే వారికి కష్టాలు ఉన్నటువంటి సమయంలోనే భగవంతుడు గుర్తుకు వస్తూ ఉంటాడు. సంతోషం ఎప్పుడైతే వస్తుందో వారు వాళ్ళ యొక్క టైంను ఎంజాయ్ చేయడానికి మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ భగవంతుడి సన్నిధిలో కొద్ది సమయం కూడా గడపలేకపోతూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం మీకు కనుక ఉన్నట్లయితే భగవంతుడి అనుగ్రహాన్ని మీరు ఎప్పుడూ కూడా అస్సలు పొందలేరు. మీరు ఎన్ని సుఖాలను అనుభవిస్తున్నా కానీ భగవంతుడు ఎట్టి పరిస్థితిలో కూడా మీరు అస్సలు మర్చిపోకుండా ఉండాలి. ఈ పొరపాటు మీరు తప్పుగా కనుక మీరు ఎప్పుడైనా చేస్తుంటే సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేయండి. భగవంతుడు మీపై ఎన్నో రకాలుగా అనుగ్రహ వర్షాన్ని కురిపించాడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. అలాగే ఆయన అనుగ్రహానికి బదులుగా ఆగ్రహాన్ని చూపించేలాగా చేసుకోకండి మీ ప్రవర్తనతో. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఈ రాశివారి యొక్క జాతకం చూస్తే మీకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీ జీవితానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయాలను మీరు తీసుకోగలుగుతారు. అంటే ఆర్థికపరమైనటువంటి అంశాల గురించి కావచ్చు, ఒక గుడ్ న్యూస్ వినడం కానీ, లేదంటే మీ జీవితానికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి, ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు తప్పక వింటారు. లేదంటే డబ్బులు అందుకోవడం, అంటే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం చాలా రోజుల నుండి మీకు దక్కకపోవడం, తర్వాత కొన్ని రోజుల్లో మీరు ఆ యొక్క డబ్బులను సొంతం చేసుకోవడం మీ జాతకంలో కనిపిస్తుంది. ఈ విషయంలో మీరు చాలా ఆనందాన్ని పొందబోతున్నారు. అయితే ఒక చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా చక్కగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అయితే లక్ష్మీదేవి కూడా ఖచ్చితంగా అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తుందని చెప్పడానికి ఎటువంటి శక్యము కాదు. కాబట్టి ఆ వృక్షం ఏమిటంటే బిల్వ వృక్షం దగ్గరకు వెళ్ళి మీరు ఒక చిన్న పని చేయండి. బిల్వ వృక్షం అంటే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనది, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. బిల్వ పత్రాలతో పరమేశ్వరుని మీరు అభిషేకం చేస్తే ఖచ్చితంగా మీకు శుభ ఫలితాలు పొందుతారు. అయితే బిల్వ వృక్షం దగ్గరకు వెళ్ళి చెంబెడు నీళ్లను ఆ చెట్టు మొదట్లో పోసి నమస్కారం చేసుకోండి. అది గుడిలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, శివలింగం ఉంటే చక్కగా గుళ్ళో శివలింగం ఉన్నా పర్వాలేదు, లేదా ఇంట్లో శివలింగం ఉన్నా పర్వాలేదు, లింగానికి అభిషేకం చేయండి. ఆ విధంగా పరమేశ్వరుడికి బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఖచ్చితంగా మీరు కోట్ల ఖజానాను పొందుతారు. ఈ ఖజానా మీకోసం ఎదురు చూస్తుందని భావించండి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు తప్పక కలుగుతుంది. ఎందుకంటే అభిషేకం చేసినటువంటి ఆ బిల్వపత్రాలంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి. మహాశివరాత్రి పర్వదినం రోజున బిల్వపత్రాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే సకల శుభాలు పొందుతారు. అలాగే మీరు కూడా వీలున్నప్పుడు సోమవారం నాడు మీ శక్తికి తగ్గట్టుగా వీలైనంతలో దాన ధర్మాలు చేసుకుంటూ బిల్వపత్రాలతో స్వామికి చక్కగా అభిషేకం చేసుకుంటూ ఉండడం వల్ల అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు తప్పక పొందుతారు. మునుపెన్నడూ కూడా చూడనటువంటి అద్భుతమైనటువంటి విజయాలను మీరు పొందడం కోసం, ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి చాలా అంశాలు మీరు అనుకున్నటువంటి ఫలితాలు మీరు పొందడం కోసం పరమేశ్వరుని ఆరాధించడంతో పాటుగా ప్రతి శుక్రవారం కూడా మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. అనాథులకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, అనాథులకు మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు ఇంకా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా మంచి పురోగతిని సొంతం చేసుకుంటారు. అలాగే మీ జీవితంలో ఉద్యోగం రావడం లేదని చెప్పి బాధపడుతున్న, వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నా వాటన్నిటికీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అయితే తప్పక లభిస్తుంది. మీ జీవితంలో మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకునే తీరుతారు. కాబట్టి ఈ రాశివారు ఈ చిన్న పనినైతే ఈ ఈ సంవత్సరంలో ఎప్పుడైనా కానీ మీకు వీలుంటే కొన్ని రోజులు, కొన్ని నెలలు ఖచ్చితంగా పాటించండి. పాటి ఒక పాటించి ఒకసారి చూడండి. మీరు శుభ ఫలితాలను అందుకోకపోతే అప్పుడు అడగండి. పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా మీకు తప్పకుండా నిండుగా కలుగుతాయి. మరి తెలుసుకున్నారు కదండి. మరి ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, ఏం చేస్తే మంచి జరుగుతుంది అనేది కూడా తెలుసుకున్నారు కదా. మరి ఏ వృక్షం కింద మీరు ఏం చెయ్యాలి, ఆ వృక్షం యొక్క ఆకులను, బిల్వపత్రాలను పరమేశ్వరుడికి అభిషేకం ఎలా చేసుకోవాలి, చేసుకుంటే మీకు ఏ విధమైనటువంటి ఫలితాలు మీరు సొంతం చేసుకుంటారు, ఈ విషయాలన్నీ కూడా మీకు క్షుణ్ణంగా అర్థమయ్యాయి కదా. మీరు ప్రతి నిత్యము కూడా పరమేశ్వరుడు యొక్క పాదాలను విడిచిపెట్టకుండా పట్టుకొని చూడండి. మీ మనసులో, మీ జీవితంలో ఎన్నెన్ని అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు ఒక్క రోజులో అయితే చూడటం కష్టమండి. అది రోజు కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఇలా ఎన్ని రోజులైనా కానీ మీరు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం మీ ప్రయత్నాన్ని మీరు అస్సలు మానకుండా మీ ప్రయత్నాన్ని మీరు ప్రతిరోజు కూడా అమలు చేస్తూ ఉండండి. ఈ రోజు కాకపోయినా రేపు రేపు కాకపోయినా భగవంతుడు చూస్తూ ఉంటాడు. రే వీడికి ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని టెన్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నా కూడా వీడు నా పూజను, నా కాళ్ళను విడిచిపెట్టకుండా ప్రతిరోజు కూడా నా నామస్మరణం చేసుకుంటూ ఉన్నాడే, వీడిని కొంచెమైనా కానీ మనం కటాక్షించాలని చెప్పి భగవంతుడిలో కూడా మనసులో మెదులుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఈ చిన్న పరిహారం చేసుకొని మీ జీవితంలో మంచి సంతోషాలను, ఆర్థిక పురోగతిని ఈ రాశివారు పొందాలి, పొందుతారని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా పరమేశ్వరుని వేడుకుంటున్నానండి. మరి విన్నారు కదా, మరి ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ కూడా నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తిరిగి మరలా మరొక మంచి ఇన్ఫర్మేషన్తో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.